Hello everyone, welcome back to our channel. It's me Suma. So ఈ రోజు మనం kanchipuram వచ్చాము. సో అక్కడ వీవర్స్ మాటల్లో వీవర్స్ ఎలా వీవ్ చేస్తున్నారు sarees, సో ఎన్ని డేస్ పడుతుంది, ఏం మెటీరియల్ యూజ్ చేస్తున్నారు, ఇవన్నీ వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. వణకం.
வணக்கம்.
సో நீங்க வந்து இந்த வீவிங் தான் பண்றீங்க?
ஆமாம்.
எ- எத்தனை வருஷமா பண்றீங்க?
நான் இருபது வருஷமாக பண்ணுறேன்.
ఇప్పుడు ఏడు ఏండరిగా చేస్తామ్మా ఇక్కడ.
సో వీళ్ళిద్దరు కానీ ఇక్కడ టెన్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఇక్కడే వర్క్ చేస్తున్నారంట. సో వీవింగ్ మాత్రం చేస్తారు.
చూస్తున్నారు చేస్తారంట.
ఇవంతా డిజైన్ హోల్డర్స్ అన్నమాట. సో ఈ థ్రెడ్స్ అనేవి ఫిక్స్డ్ గా ఉంటాయి మనకి శారీ డిజైన్. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ డిజైన్స్ మోల్డ్స్ అన్నమాట. సో ఈ మోల్డ్ ప్రకారం ఈ థ్రెడ్స్ అన్ని అరేంజ్ చేస్తారు. సో ఈ అరేంజ్ చేసిన థ్రెడ్స్ ని మళ్ళీ మనకి ఏ శారీ అయితే సెలెక్ట్ చేస్తారో ఆ కలర్ ఫ్యాబ్రిక్ సంబంధించిన కలర్స్, దాని జరీ అంతా ఇలా ఫ్లాట్ గా సెట్ చేసి ఇది ఈ మోల్డ్స్ లో నుంచి వాళ్ళు డిజైన్ అనేది ఇస్తారనమాట. సో ఇప్పుడు చూడండి ఎలా చేస్తున్నారని. కొంచెం పని.
ஆ ஆமாம்.
మగ్గం ఉంది. ఇప్పుడు ధర్మవరం అంటే ధర్మవరం కూడా నేస్తూ ఉంటారు, ఆంధ్రాలో నేస్తూ ఉంటారు, కర్ణాటకలో నేస్తూ ఉంటారు. అక్కడంతా నేసేది వచ్చి ఈ థ్రెడ్ చూడండి, ఒక థ్రెడ్ తీస్తే దీని నుంచి ఐదు పోగులు వచ్చినాం. కంచిపట్టు మాత్రమే అట్లా నాలుగు పోగులు ఐదు పోగులు ట్విస్టింగ్ చేసి నేసేది కంచిపట్టు. దీంట్లో ఒక పోగులు రెండు పోగులు వచ్చేది మిషన్లో నేస్తారు, అది ఎక్కడ కానీ దొరుకుతుంది.
ఓకే.
కంచి స్పెషల్ ఏమంటే నాలుగు పోగులు ఐదు పోగులు రావాలా. ఇది మళ్ళీ జరి, ఇది వచ్చి జరి. ఈ జరీల్ని నాలుగు క్వాలిటీ ఉన్నాయి. ఒకటి వచ్చి జర్మన్ సిల్వర్, ఇంకొకటి హాఫ్ ఫైన్ జరీ, ఇంకొకటి one gram gold, two gram gold, ఇంకొకటి ప్యూర్ జరీ. ప్యూర్ జరీ చెప్పాలంటే వెండి, వెండి మీద గోల్డ్ కోటింగ్ రావాలా.
ఓకే.
వెండి అంటే హండ్రెడ్ పర్సెంట్ వెండి, దాని మీద gold coating four gram five gram gold coating వస్తుంది. అది ఏ రేట్ల నుంచి వచ్చిందంటే ఇరవై వేల నుంచి స్టార్టింగ్ వెండి అంటే.
ఓకే.
ఆ ఇక్కడ అన్ని షాపులు కంచికి పోతే మోసం చేస్తారు అట్లా అంటే ఎవరు మోసం చేసేవాళ్ళు కాదు. అట్లా మీకు డౌట్ అంటే ఇక్కడ కంచి స్పెషల్ గా మిషన్ ఉంది, అది అందరూ పెట్టుకునేది కాదు. మిషన్ మిషన్ వచ్చి one crore, central silk board central government పెట్టింది ఆ మిషన్.
అక్కడికి వెళ్ళి టెస్ట్ చేసుకోవచ్చు.
అక్కడ వెళ్ళి హండ్రెడ్ రూపీస్ ఒక చీర టెస్టింగ్ చేసేదానికి ఆడేస్తే పది నిమిషాల్లో సర్టిఫికేట్ ఇస్తారు వాళ్ళు. ఎంత వెండి ఉంది, ఎంత గోల్డ్ ఉంది, వాళ్ళు మీకు సర్టిఫికేట్ సైన్ సీల్ వేసి సైన్ వేసి ఇస్తారు. అట్లా చూసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు అక్కడికి వెళ్ళకుండా కస్టమర్స్ మోసపోకుండా ఉండాలి అని అంటే చూడంగానే ఇది కంచి చీర అని ఎట్లా ఐడెంటిఫై చేయాలి?
అది ఇప్పుడు దారం తీసి చూస్తే నాలుగు పోగులు ఉంటే కంచిపట్టు వస్తుంది, ఓకేనా?
ఓకే.
అది ఫస్ట్. ఇంత ముందు కంతా నమ్మకం పెట్టి కంచికి వచ్చినారు.
చాలా షాప్ వచ్చేప్పుడు అందరూ ఎట్లా కాంపిటీషన్ బిజినెస్ ఉంది కదా, అట్లా కాంపిటీషన్ లాగా నార్మల్ జర్మన్ సిల్వర్ జరి కూడా స్లేట్ రుద్ది చూస్తే తెల్లగా వస్తుంది, అది వచ్చి వెండి రాదు. దాంట్లో జర్మన్ సిల్వర్ వస్తుంది, వన్ గ్రామ్ టూ గ్రామ్ అంతే తెల్లగానే వస్తుంది. అది ఇంత ముందు కంట పాత వెండి అంట రెండే క్వాలిటీ. ఇంత ముందు కంట పాత పాత చీరలు అంతా మీ అవ్వ చీరలు అంతా చూసేప్పుడు అప్పుడంతా రెండే క్వాలిటీ, ఎవరు మోసం చేసే వాళ్ళు ఎవరు లేదు. అప్పుడు ఓన్లీ కాపరు, ఇంకొకటి వెండి అప్పుడు ఉండేది. ఇప్పుడు ఏమంతా వెండి కాస్ట్ పెరిగి పెరిగి పెరిగితే అంత దాంట్లో కెమికల్ కూడా మిక్స్ చేస్తారు. ఇప్పుడు దాంట్లో మళ్ళీ ఏం చేసినారంటే వెండిలాగా జర్మన్ సిల్వర్ ఆ రుద్ది తెల్లగా వస్తుంది. దా అంది ముందు కంట జరి తీస్తే జరి నుంచి ఓ జరి పెంచుకున్నా, జరి నుంచి ఇట్లా తీసేస్తే ఇది చూడండి, ఇది జరి. దీంట్లో కట్ చేసి ఇట్లా తీసేస్తే లోపల రెడ్ షేడ్ థ్రెడ్ వస్తుంది. ఇట్లా రెడ్ షేడ్ థ్రెడ్ వస్తేనే వెండి అని అనుకున్నారు అప్పుడు. ఇప్పుడు అన్ని దాంట్లో రెడ్ థ్రెడ్ వస్తుంది. దానికే ఇప్పుడు మిషన్ టెస్టింగ్ చేయమని చెప్తాము.
ఓకే,
ఓకేనా? నమ్మకం పెట్టి కంచికి వస్తారు, మోసం చేసే వాళ్ళు ఉండారు, కరెక్ట్గా వ్యాపారం చేసే వాళ్ళు ఇక్కడ ఉంటారు.
అవునవును.
ఇప్పుడు మా అంటే మా షాప్లో ఎట్లా అంటే అన్ని దాంట్లో ట్యాగ్లు రాసి పెట్టినాము.
ఓకే ఓకే
ఇది జర్మన్ సిల్వరు, ఇది వచ్చి ప్యూర్ జరీ, ఇది వచ్చి one gram gold, two gram gold, పట్టు కూడా రాసి పెట్టినాము. ఇది pure silk, pure mix, semi silk అంతా ట్యాగ్లో రాసి పెట్టినాము. అయితే ఇప్పుడు అంతా ట్యాగ్లే చూసి తీసుకోవచ్చు. నేను అబద్ధం చెప్తా కూడా, అబద్ధం చెప్పము, ఇన్ కేస్ వాళ్ళు చెప్పి ఇచ్చినారంటే ట్యాగ్లో వస్తుంది, మళ్ళీ బిల్లులు కూడా వస్తుంది స్కానింగ్లో. ఇది ఇమిటేషన్ జరీ, ఇది ప్యూర్ జరీ, ఇది వచ్చి ప్యూర్ పట్టు, ఇది వచ్చి సెమీ పట్టు, అట్లనే ట్యాగ్లే వచ్చేసింది. దానికోసం మన షాప్లో వచ్చేప్పుడు మీకు ఏం టెన్షన్ వద్దు, చూసి తీసుకోవాలి.
ఓకే.
వెయ్యి రూపాయలు చీర తీసుకున్నారు, వెయ్యి రూపాయలు ఆ చీర ఏం మొత్తం ఉంది దాంట్లో రాసి పెట్టాము, అట్లా చూసుకోవచ్చు.
సో ఈ చీర ఈ చీర నేయడానికి ఎన్ని రోజులు పడుతుంది?
ఈ చీర వేసేదానికి ఇది వచ్చి all over design, bridal collection, body full zari వచ్చేది.
Okay
బాడీ ఫుల్ జరీ వచ్చేదానికి ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ పడుతుంది. నార్మల్ పుట్టా శారీ అంటే ఫోర్ డేస్ ఫైవ్ డేస్ చాలు, ఫోర్ డేస్ ఫైవ్ డేస్ వేయచ్చు.
ఓకే.
ఈ చీర ఇప్పుడు ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్. దీని తర్వాత ఇంకే ఒక లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు తయారు చేస్తాము. అదంతా థర్టీ టు ఫార్టీ డేస్ పడుతుంది,
ఇప్పుడు ఇది fifteen to fifteen to sixteen days అంటున్నారు కదా, Twenty days.
fifteen to twenty days.
So దీన్ని ఎంత ప్రైస్ కి సెల్ చేస్తారు సుమారుగా?
ఇప్పుడు ఇది ఇది వచ్చి పట్టు వచ్చి నార్మల్ పట్టే, నాలుగు పూలు ఐదు పూలు వేసే పట్టు. ఇప్పుడు దీని మీద క్వాలిటీ ఎంత పెరుగుతుంది అంటే జరీ క్వాలిటీ.
ఓకే ఓకే
ఈ జరీ వచ్చి టూ గ్రామ్ గోల్డ్ దీంట్లో వేసేది. టూ గ్రామ్ గోల్డ్ వచ్చినప్పుడు ఇది వచ్చి ముప్పై మూడు వేలు వస్తుంది ఈ చీర.
ఓకే. సో ఈ జెరీ జెరీ క్వాలిటీ ఏదైతే యూజ్ చేస్తున్నారో దాన్ని బట్టే మీకు ప్రైస్ అనేది పెరుగుతుంది, అంతే కదా?
ఆ దాన్ని బట్టి వాల్యూ పెరుగుతుంది పెరుగుతుంది. ఇప్పుడు దీంట్లోనే జర్మన్ సిల్వర్, జర్మన్ సిల్వర్ వేస్తే అది హాఫ్ అండ్ కూడా చెప్తారు. అది వేసేప్పుడు మీకు పదహైదు వేలు పదిహేను వేలు అట్లా వస్తుంది. ఇప్పుడు two gram two gram gold కలిసి ఉంది, దానికే టూ గ్రామ్ గోల్డ్ అని చెప్తాం.
ఆహా, ఓకే
ఊరికి హాఫ్ ఇంచ్ జరీ వేసి టూ గ్రామ్ వేసేది కాదు, అది టెస్టింగ్ చేసి మనం చెప్తాము.
okay okay
ట్యాగులు కూడా అట్లనే రాసి పెడతాము. దీనిలో ప్యూర్ జరీ కావాలంటే యాభై వేలు పడుతుంది.
ఓకే.
అది జరీ క్వాలిటీ బట్టి రేటు, price.
ప్రైస్ అనేది Fix అవుతుంది. Thank you.
Okay, thank you.